ఆధ్యాత్మికంగా ఉండటం ఒక విషయం, కానీ వాస్తవికంగా ఉండటం మరో విషయం. మీరు ఎంత ఆధ్యాత్మికమైనా రోజూ మీ ఇంటికి ఆహారం పెట్టడానికి కష్టపడకుండా ఉండలేరు. అదే నిజం. ఇప్పుడు బైబిల్ మనకు చెప్పే 7 శక్తివంతమైన బిజినెస్ రహస్యాలు ఇవి. మొదటి రహస్యం: దేవుడు ఇచ్చిన ప్రేరణలపై వెంటనే చర్య తీసుకోండి. కొన్నిసార్లు మనమేం చేస్తాం? దేవుడు పెద్ద ఆశీర్వాదమిస్తాడు అని ఎదురుచూస్తూ కూర్చుంటాం. కాని దేవుడు మీరు అలసత్వంగానో పనిలేనివాడిగానో మార్చడు. మీమీద డబ్బు కురిపించకుండా సృజనాత్మక ఆలోచనల రూపంలో ప్రేరణలు ఇస్తాడు. ఉదాహరణకు, మీరు నిద్రలో పక్కకు తిరిగినప్పుడు అకస్మాత్తుగా ఒక కొత్త డ్రెస్ డిజైన్ గుర్తుకు రావచ్చు. లేదా ప్రపంచంలో ఎవరూ చేయని ఏదో ప్రత్యేకమైన ఆలోచన పుట్టొచ్చు. ఇవి యాదృచ్ఛిక ఆలోచనలు అనుకుంటారు. కాదు, ఇవి దేవుడిచ్చిన ప్రేరణలు. ప్రేరణ పక్షిలాంటిది. ఒక్కసారి చెట్టుపైన కూర్చుని ఎప్పుడైనా ఎగిరిపోతుంది. ఈ ప్రపంచంలోని ధనవంతులలో చాలామంది చెడ్డ మార్గంలో ధనవంతులు కాలేదు. వారికి వచ్చిన ప్రేరణలపై చర్య తీసుకున్నారు. ఇలాన్ మస్క్ ఎందుకు ఇన్ని పనులు చేస్తాడు? అతనికి వచ్చిన ప్రేరణలు వెంటనే అమలు చేస్తాడు. మీరు వాడే బల్బు నుంచి కారు వరకు అన్నీ ఎవరో ఒకరు తమకు వచ్చిన ఆలోచనపై చర్య తీసుకున్నందుకే. మరియు దేవుడు అందరినీ సమానంగా ప్రేమిస్తాడు. దుష్టులపైనా నీతిమంతులపైనా తన సూర్యుడిని ఉదయింపచేస్తాడు. నిర్గమకాండం 31వ అధ్యాయం 3వ లో దేవుడు బెజలేల్ను ఇలా అన్నాడు: దేవుని ఆత్మతో జ్ఞానం, వివేకం, నైపుణ్యంతో నింపాను. అలాగే దేవుడు మీకూ ప్రేరణలు ఇస్తున్నాడు. కనుక ప్రార్థనలోగాని విశ్రాంతిలోగాని వచ్చిన ఆలోచనలను తక్షణమే రాయండి మరియు దేవుని జ్ఞానం అడగండి. రెండవ రహస్యం: మీ సమయాన్ని ఎన్నడూ వృధా చెయ్యవద్దు. మనిషి జీవితంలో అతిపెద్ద నష్టం జరిగిన సంఘటనల నష్టం కాదు, పోయిన సమయం. దేవుడు మనిషికి ఇచ్చిన అత్యంత విలువైన వరం సమయం. మన జీవితం 4 భాగాలుగా విభజించబడింది: ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి.
ఉదయం, వయస్సు 5 నుంచి 12, జీవితాన్ని అర్థం చేసుకునే ప్రారంభ దశ. మధ్యాహ్నం, యవ్వన దశ, మీ జీవితాన్ని నిర్మించే శక్తివంతమైన సమయం. ఈ దశలో వృధా చేసే ప్రతి నిమిషం జీవితాంతం నష్టమే. జ్ఞానం, కెరియర్, లక్ష్యాలు ఇవన్నీ ఈ దశలోనే సాధిస్తారు. ప్రసంగి గ్రంథ 12వ అధ్యాయం 1వ వచనం చెబుతుంది, యవన దినములలోనే నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో. సాయంత్రం, స్థిరపడే సమయం. ఇల్లు, ఆదాయం, కుటుంబం అన్నీ స్థిరపడే దశ. రాత్రి, చివరి దశ. ఇది పరిగెత్తే సమయం కాదు, పండ్లు తినే సమయం. యోహాను 9వ అధ్యాయం 4వ వచనంలో యేసు చెప్పాడు, పగలున్నప్పుడే పనిచేయాలి, రాత్రి వస్తుంది, అప్పుడు ఎవరూ పనిచేయలేరు. దురదృష్టవశాత్తు చాలామంది జీవితంలో రాత్రి అయ్యాకే మేల్కొంటారు. సమయాన్ని జాగ్రత్తగా వినియోగించండి. పోయిన సమయం తిరిగి రాదు. మూడవ రహస్యం, విలువ సృష్టించండి.
ప్రపంచంలో మీను ప్రత్యేకంగా చూపేది
మీరు సృష్టించే విలువ. మీ పని, మీ ఉత్పత్తి, మీ సేవ, ఇవి ప్రజల జీవితాలకు విలువను తీసుకురావాలి. ఈజిప్ట్ దేశంలో యోసేపు కథలో ఒక సమయంలో అక్కడ డబ్బు పనిచేయలేదు. అప్పుడు యోసేపు ఇలా అన్నాడు, అయితే మీ భూమి, మీ పశువులు, మీ ఆస్తి ఆహారం కోసం మార్చుకోండి. ఎందుకంటే యోసేపు ఒక విషయం బాగా అర్థం చేసుకున్నాడు. భూమి, పశువులు, ఆహారం ఇవి ఎప్పుడూ విలువ పెంచుకునే ఆస్తులు. దీర్ఘకాల సంపద కావాలంటే ప్రజలు ఎప్పటికీ అవసరం పడే విషయాల్లో పెట్టుబడి పెట్టండి. నాలుగవ రహస్యం, అలసత్వానికి అంటే సోమరితనానికి దూరంగా ఉండండి. మత్తయి 20 అధ్యాయంలో యేసు ఇలా అడిగాడు, మీరు ఇంతసేపు పనిలేకుండా ఎందుకు నిలబడ్డారు? ఈ ప్రశ్న నేడు దేవుడు మీకు అడుగుతున్నాడు. సోమరితనమంటే కేవలం అలా కూర్చోవటం కాదు. పనికిరాని పనుల్లో బిజీగా ఉండడం కూడా సోమరితనం. మీరు ప్రతి సంవత్సరం ముందుకు పోతున్నారా లేదా అదే స్థితిలో నిలబడిపోయారా?
సామెతలు 13వ అధ్యాయం 4వ వచనము చెబుతుంది, సోమరి కోరుకుంటూ ఏమీ పొందడు, కష్టపడేవాడు సమృద్ధిగా సంపాదిస్తాడు. దేవుడు ఎన్నడూ సోమరితనంతో పనిచేయలేదు. అందరూ బిజీగా ఉన్నవారే దేవుని చేత ఉపయోగించబడ్డారు. ఐదవ రహస్యం, మీ ఆదాయాన్ని విభిన్న మార్గాల్లో పెంచండి. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 1-2 వచనములు చెబుతుంది, 7 భాగాలకు ఇవ్వు, 8 భాగాలకు కూడా ఇవ్వు. ఎలాంటి అపాయం వచ్చేదాని గురించి నీకు తెలియదు. అంటే ఒకే ఆదాయంపై ఆధారపడకు. అవకాశాలను వదలకుండా చూడండి. సామెతలు 27వ అధ్యాయం 23వ వచనము చెబుతుంది, నీ ఆస్తి పరిస్థితిని జాగ్రత్తగా గమనించు. పెట్టుబడి పెడితే పర్యవేక్షించాలి కూడా. ఆరవ రహస్యం, జీవన చక్రాలకు సిద్ధంగా ఉండండి. ఉత్పత్తి 41లో దేవుడు ఫరోకు ఇలా చెప్పాడు, 7 సంవత్సరాలు సమృద్ధి, 7 సంవత్సరాలు కరువు. అదేవిధంగా మన జీవితంలో కూడా అభివృద్ధి దశలు వస్తాయి. అప్పుడు సేవ్ చేయాలి, వృధా చేయకూడదు. ప్రపంచం ద్రవ్యోల్బణం గురించి కంప్లైంట్ చేస్తుంది. కానీ దేవుని పిల్లలుగా మనపై ప్రపంచ ఆర్థిక పరిస్థితులు ప్రభావం చూపకూడదు. ఎందుకంటే దేవుడు మనకు ఇచ్చే ఆశీర్వాదాలు ప్రపంచపు సంపద కంటే పెద్దవి. ఏడవ రహస్యం, అవకాశాలను గుర్తించి పట్టుకోండి. బైబిల్ ప్రకారం సమయాలు, కాలాలు అందరికీ సమానమే. కానీ అవకాశం వచ్చినా గ్రహించలేకపోతే అది దాటిపోతుంది. చాలామంది తమ సమస్యలను చూసుకుంటూ దేవుడు తెరిచిన తలుపులను కూడా గమనించరు. సామెతలు 10వ అధ్యాయం 4వ వచనము చెబుతుంది, సోమరి పేదవాడు అవుతాడు, కృషివంతుడి చేతులు ధనవంతుణ్ణి చేస్తాయి. అవకాశం వచ్చినప్పుడు వెంటనే దాన్ని పట్టుకోండి. ఇవే బైబిల్ చెప్పే జీవితాన్ని, వ్యాపారానికి 7 శక్తివంతమైన రహస్యాలు.